కేసులు పెట్టేది, వారి మీద ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టినా అధైర్యపడకుండా ఇంతమంది ఈ రోజు ఈ ప్రజలు వచ్చినారంటే స్టూడెంట్స్ కూడా దీనికి కావాలని చెప్పి ఉన్నారు కాబట్టి, ఇంతమంది స్టూడెంట్స్ వచ్చినారు కాబట్టి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏమున్నా ఉద్యమాల్లో వెనకాడ వేసే లేదు, ఈ ప్రభుత్వానికి ఏది కూడా తగ్గేదే లేదు. అందరూ నమస్కారం. పోతా ఉన్నాడు. ఇన్నిసార్లు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినా కూడా ప్రజలు మళ్ళీ ఎందుకు ఈసారి నమ్మినారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలనలో ఎంత ఇదిగా పరిపాలిస్తున్నా అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. కరోనా వస్తే కూడా అందరికి సహకారంగా నిలబడినాడు. అదే కాకుండా వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చినాడు. అన్ని రకాలుగా మీ భవిష్యత్తు గురించి ఆలోచించిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించినాడు. మన జగన్మోహన్ రెడ్డి కష్టపడి 17 కాలేజీలు తీసుకొస్తే 5 కాలేజీలు ఆల్రెడీగా స్టార్ట్ అయితే ఇంకా 12 కాలేజీలు 2 కాలేజీలు రెడీ అయిపోతే ఇంకా 10 కాలేజీలు కట్టేదానికి కూడా చంద్రబాబు నాయుడు కావడం లేదా అని అడుగుతున్నాను. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దాదాపుగా 2,70,000 కోట్లు పేదలకి సహకారం ఇచ్చినారు ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారంగా. మళ్ళీ దాంట్లో ఎంత కావాలి మనకి? 5,000 కోట్లు. 5,000 కోట్లు ఈ రోజు చంద్రబాబు నాయుడుకి ఏం లెక్కలేదు. ఎందుకంటే 2 లక్షలు అప్పు చేసినాడు కానీ కాలేజీ గురించి ఆలోచించారు. 2 లక్షల కోట్లు అప్పు చేసినాడు ఇప్పటికే ఈ సంవత్సర కాలంలో. మళ్ళీ ఆ 2 లక్షల కోట్లు అప్పు చేస్తే 5,000 రూపాయలు 5,000 కోట్లు ఖర్చు పెట్టడానికి ఈయన వెనక ముందు చూస్తా ఉన్నా అంటే ఇది మీరు ప్రతి వారు ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలా. అన్ని ఇచ్చిన మాటలన్నీ కూడా ఏది కూడా నెరవేర్చరా చంద్రబాబు నాయుడు గారు. ఎంతసేపు ఉన్నా పీపీపీ పద్ధతిలో పోదామంటాడు కానీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల్లో స్టూడెంట్స్ ద్వారా అందరూ కూడా ఎన్నో ఉద్యమాలు చేశారు. ఆదంలో కూడా ఎస్ఎఫ్ఐ తరఫున కూడా ఉద్యమాలు చేసినప్పుడు కూడా చూసాం మనము. ఏదంటే నోబెల్ కాలేజీలు కూడా పోయింటే వారు కేసులు పెట్టే పరిస్థితి చేశారు. ఇంత అధ్వానంగా ఈ రోజు ప్రభుత్వం నడుస్తా ఉంది. రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తా ఉంది. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వ పరంగా ఏదైనా చేస్తాం, మంచి చేస్తామనే ఆలోచన వారికి ఎప్పుడు రాదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ఏదున్నా కూడా మనం ఉద్యమం రూపంలోనే మనం సాధించుకోవాలా. ప్రభుత్వ పరంగా నడపాలి మెడికల్ కాలేజీని మనమంతా కూడా కార్యకర్తతో పనిచేస్తే తప్ప జరిగే పని లేదని చెప్పేసి కూడా మీ అందరికి తెలుసు. ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు ఏ విధంగా కూడా ఆలోచిస్తే కూడా ఆయన విజన్ ఉన్న వ్యక్తిగా మాట్లాడతాడు కానీ విజన్ ఉన్న వ్యక్తిగా మాట్లాడొచ్చాం కానీ విజనే లేదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి ఆయన ఆలోచన పేదలు, రైతులు, విద్యార్థులు ఏ విధంగా వీళ్ళకి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి పాదయాత్రలో పోయినప్పుడు వాళ్ళ కష్టాలు తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు 17 కాలేజీ శ్రీకారం చుట్టా అని చెప్పేసి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే ఇన్నేళ్లలో 12 కాలేజీలే ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి 17 కాలేజీలు తీసుకొచ్చినా అంటే ఆయనలో గొప్పతనం ఎంత ఉందని చెప్పేసి కూడా ప్రతి వారు ఆలోచించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఎంతసేపు ఉన్నా కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళంతా కూడా ఏమైనా మాట్లాడుతూ ఉన్నారా? ఎవరు ఆదాయాలు వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరు సంపద వాళ్ళు చూసుకుంటున్నారు. ఏదున్నా కూడా ఆ పార్టీ బాగుండాలా, కార్యకర్తలు బాగుండాలా, ఆ పార్టీ నాయకులు బాగుండాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కానీ పేదల గురించి ఆలోచించి, పేద విద్యార్థుల గురించి ఆలోచించే పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదు, ఈ కూటమికి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా పవన్ కళ్యాణ్ గారు ఎన్నో గొప్పలు చెప్పినాడు, ఎన్నో రకాలుగా ప్రగల్భాలు పలికినాడు. ఏ రకంగా ఆలోచిస్తే కూడా ఆయన ఏదో చేయగలుగుతాడని చెప్పేసి ప్రజలు నమ్మినారు. అయినా ఏ విధంగా కూడా నోరు మెదపడం లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇంత హీనంగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం నడుస్తా ఉందంటే మనమంతా కూడా ఐక్యతతో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మా పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, సర్పంచ్లు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, చైర్మన్ గారు, మన అందరూ కూడా కలిసికట్టుగా ఎన్నో ఉద్యమాలు చేస్తూ మీ ద్వారా ఈరోజు చేయాలని చెప్పేసి. ఎందుకంటే ఎంతసేపు ఉన్న స్టూడెంట్స్ లేరు, స్టూడెంట్స్ ద్వారా ఏదైనా కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆలోచన మనకు ఉంది. అందుకే ఈ రోజు అందరూ కూడా స్టూడెంట్స్ తోనే ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయడానికి ఒక అవకాశం వచ్చిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇంతటితో ఆగే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రైవేట్ పరం అనేది మర్చిపోవాలి, ప్రభుత్వ పరంగా నడిపేదానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఆదోని కూడా పిలిపిస్తా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పోయిన వెంటనే నాకు ఇక్కడ ఉన్నటువంటి వెనకబడిన ప్రాంతం అని చెప్పేసి చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇమ్మీడియట్ గా కాలేజ్ శాంక్షన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి శాంక్షన్ చేసి ఇక్కడ ఉన్న ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ, మంత్రాలయం, ఆదోనికి సంబంధించిన ప్రజలంతా కూడా చిన్న గాయమైతే కూడా కర్నూలు పోయే పరిస్థితి, అది చూడలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు తెచ్చినారు. కాబట్టి సార్ మాకు కూడా ఆదోనికి ఒక కాలేజీ ఇవ్వండి, మీకు పుణ్యం ఉంటాయని చెప్తే ఇమ్మీడియట్ గా స్పందించి వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఆయన ఇమ్మీడియట్ గా స్పందించి మాకు కాలేజ్ ఇచ్చి మనకి ఈ రోజు ఆదుకోవడం జరిగింది. ఆ పరిస్థితిలో ఈ 25 కంప్లీట్ గా 25 లాస్ట్ కంటే కూడా ఈ రోజు మనకు మెడికల్ కాలేజ్ స్టార్ట్ అయ్యి ఆల్రెడీగా మన సీట్లు కూడా వచ్చే పరిస్థితి ఉండేది. అలాంటి పరిస్థితుల్లో మన ప్రభుత్వం రాలేదు కాబట్టి, ఎందుకంటే ఎన్నో రకాలుగా ఏదో జరిగిపోయిందనే ఉద్దేశం అంటా ఉన్నారు, ఈవీఎంల ద్వారా ఈ విధంగా జరిగిందని చెప్పేసి. ఏదున్నా కూడా ప్రజల్లో మార్పు రావాలా, ఏదున్నా ఎవరైనా చెప్తే నమ్మేది కాదు, చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమ్ముకొని ముందుకు పోవాలి. కానీ ఏదో అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేసే వాళ్ళకి అన్ని విధాలుగా సహకారం ఇస్తా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది.